హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఉపవాచకము 6వ తరగతి పర్యావరణ పరిరక్షణ అనేటువంటి రెండవ పాఠాన్ని చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. కాలుష్య రకాలను తెలపండి. కాలుష్యము వాయువు కాలుష్యము, భూమి కాలుష్యము, శబ్ద కాలుష్యము అని రకాలు. తర్వాత వచ్చేసి నీటి కాలుష్యము ఏర్పడడానికి గల కారణాలు ఏవి? పరిశ్రమల నుండి విడుదలయ్యేటువంటి వ్యర్థ పదార్థాలు నదులలో వదలడం వల్ల జలచరాలు రోజు రోజుకి క్షీణిస్తున్నాయి. పంట పొలాలకు కలుషితమైనటువంటి నీరు ఇవ్వడం ద్వారా ఆహార సంపద నాణ్యత అనేటువంటి తగ్గుతూ వస్తూ ఉందన్నమాట. రసాయన ఎరువులు వాడడం వల్ల నేల, నీరు కలుషితమవుతున్నాయి. వివిధ రకాలైనటువంటి రసాయనాలు ఆహారం ద్వారా శరీరంలోనికి చేరుకొని అనారోగ్యానికి దారితీస్తూ ఉన్నాయి. రోడ్లు, భవనాలు విస్తరించడం ద్వారా వర్షపు నీరు భూమిలోకి ఇంకపోవడము, దాని ద్వారా భూగర్భ జలాల కొరత తగ్గిపోవడము, నీటి కొరత అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. చెట్లను వివిధ కారణాల చేత నరికివేయడము వల్ల ఓజోన్ పొర క్షీణించడానికి కారణమవుతున్నది. వాయు కాలుష్యాన్ని ఎలా అరికట్టవచ్చు? వాహనాలు వాడకాన్ని తగ్గించడము మరియు ప్లాస్టిక్ను కాల్చకుండా ఉండడం వంటి చర్యల ద్వారా వాయు కాలుష్యాన్ని అరికట్టవచ్చు. పర్యావరణము అనగానేమి? పర్యావరణము అంటే మన చుట్టూ ఉన్నటువంటి గాలి, నీరు, భూమి, చెట్లు, జంతువులు మరియు ఇతర జీవులన్నింటినీ కలిపి పరిసరాలు లేదా పర్యావరణము అని అంటారు. భూతాపం వల్ల కలిగేటువంటి నష్టాలను చర్చించండి. అడవి నిర్మూలన వలన వాతావరణంలో వచ్చేసి మరియు భౌగోళిక పరిస్థితులలో తీవ్రమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. వాటిలో గ్లోబల్ వార్మింగ్ అనేటువంటి భూతాపము అని అంటారు. గ్లోబల్ వార్మింగ్ అని అంటారు. భూతాపము మరియు గ్రీన్ హౌస్ ప్రభావాలకు ముఖ్య కారణంగా పరిగణించవచ్చును. గ్రీన్ హౌస్ వాయువుల ఉత్పత్తిలో 20% వరకు ఉష్ణమండలంలో గల అడవులను నిర్మూలించడం వల్ల జరుగుతుంది. అడవులు, చెట్లు కిరణజన్య సంయోగక్రియ అనేటువంటి ప్రక్రియ ద్వారా వాతావరణంలో ఉన్నటువంటి బొగ్గు పులుసు వాయువును గ్రహించి తిరిగి ప్రాణవాయువును విడుదల చేస్తాయి. అడవులను నరికివేయడం వలన, పాడు చేయడం వల్ల వాతావరణంలో బొగ్గు పులుసు వాయువు తొలగించబడుతుంది. ఇలా ఉన్నటువంటి ఆ వాయువు భూమి చుట్టూ ఒక పొరను ఏర్పరిచి సూర్యుని నుండి వచ్చేటువంటి రేడియో ధార్మికత బయటికి పోనివ్వకుండా వాతావరణంలోనే పట్టివేసి ఉంచుతుంది. ఈ రేడియో ధార్మికత ఉష్ణంగా మారి భూమిలోని ఉష్ణోగ్రతను విపరీతంగా పెంచుతుంది. ఈ విధానాన్ని గ్రీన్ హౌస్ ప్రభావం అని అంటారు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారము ఉష్ణమండల అడవులను తొలగించడము వల్ల ఏటా 1500 కోట్ల టన్నుల కార్బన్ విడుదల అవుతూ ఉంది. చెట్లు గాలిలో ఈ వాయువులను, విషవాయువులను మరియు బొగ్గు పులుసు వాయువును గ్రహించి భౌగోళిక పరిస్థితుల సమతుల్యతను కాపాడడంలో విశేషమైనటువంటి పాత్రను వహిస్తూ ఉన్నాయి.